హైదరాబాద్ బెనిఫిట్ షోకి నేను వ్యతిరేకం ఇది బ్లాక్ మార్కెట్ బ్లాక్ లో టికెట్ అమ్మితే పోలీసులు జైలు పెడతారు ఇది బ్లాక్ లో అమ్ముకోవడానికి గవర్నమెంటే పర్మిషన్ ఇస్తుంది ఇది ఇది లేని ఒక నిబద్ధత లేని ఇంగిత జ్ఞానం లేని ప్రభుత్వాలు అలా చేస్తున్నాయి రేట్లు పెట్టుకుంటారు ఏంటంటే రేట్లు డబ్బు ఖర్చు పెట్టారు అది ఎవరి కోసం ఖర్చు పెట్టారు వ్యాపారం ఉందని ఖర్చు పెడతారు ఎవరైనా గతంలో తెలుగు సినిమా కోటి రూపాయలు మించి ఉండేది కాదు ఎనభై ఎనభై లక్షల ఖర్చు పెట్టారు ఇప్పుడు వంద కోట్లకు వెళ్ళింది వాళ్ళ బిజినెస్ ఆంధ్ర ఆడితే ఉండేది కాదు తెలుగు సినిమా ఇవాళ గుజరాత్ ఏంటి బెహార్ ఏంటి బెనాల్ ఏంటి ఫారెన్ ఏంటి వెళ్ళింది వ్యాపారం పెరిగింది వాళ్ళ బిజినెస్ పెరిగింది కనుక ఖర్చు పెట్టారు ఖర్చు పెట్టామో మాకు తగ్గించండి అని అడుగుతుంటారు ఇళ్ళు అంటే తక్కువలో తీస్తే తగ్గిస్తారా రేట్లు చక్కటి సినిమా తక్కువ తీస్తారు నూట యాభై రూపాయలు టికెట్ యాభై రూపాయలు చేస్తారా ఏది పాలసీ ఇది ఈ గీత జ్ఞానం లేని పాలసీ ప్రజలను దృష్టిలో పెట్టుకోకుండా చేసే పాలసీ ఎక్స్ప్లాయిటేషన్ అభిమానాన్ని ఎక్స్ప్లాయిట్ లేకుండా చేయాలనే కదా బెనిఫిట్ షో కి ప్రభుత్వం బెనిఫిషో అనేది బ్లాక్ మార్కెట్ కాక నిజం అయితే వంద రూపాయలు టికెట్ వందకు అమ్ముతున్నారు నూట యాభైకి అమ్ముతున్నారు యాభై వేలు పదివేలు ఇరవై వేలు బ్లాక్ టాకెట్ అండి కథలు చెప్తారండి బ్లాక్ మార్కెట్ బ్లాక్ అని ఇంకా అఫీషియల్ చేశారు వీళ్ళు అది బ్లాక్ లో అమ్ముకుండా అఫీషియల్ అమ్ముకోండి అని దౌర్భాగ్యం ఇది అడుక్కునే ఈ ప్రొడ్యూసర్ లో ఖర్చు పెట్టి తీసామని చెప్పి అడుక్కుంటున్నారు గవర్నమెంట్ దగ్గర గవర్నమెంట్ బెత్త వేస్తా అండి అదే సినిమా తీసాము బ్రహ్మాండిట్ షోలు లేకుండా సూపర్ హిట్లు అవ్వలేదా రండి ఇప్పుడు సినిమా చూడక ముందే జనసేన నాయకులు సినిమా బ్లాక్ బాస్ట్ హిట్ అంటున్నారు మీరేమంటారు అంతే అది ఫ్యాన్స్ మరి అందుకే ఫ్యాన్స్ వాళ్ళు ఫ్యాన్స్ అనేది అందుకే ఏ సినిమా ఏ హీరో కనరు మా ఒక పవన్ కళ్యాణ్ సినిమా ఏ హీరో అనరు ప్రతి ఏడుగురు హీరోలు ఉన్నారు ఏడుగురు హీరోలు ఎనిమిది హీరోలు ఎనిమిది మంది హీరోలు ఆ హీరో సినిమాల వరకు రిలీజ్ అప్పుడు ఈ గొడవ రేట్లు పెంచడాలు మిగతా వాళ్ళకు ఉండదు ఎనిమిది హీరోలు అది చిరంజీవి బాలకృష్ణ పవన్ కళ్యాణ్ మహేష్ బాబు ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇతను వీళ్ళందరికి ఈ ఎనిమిది మందికి ఉంటాయి మా ఓపెనింగ్స్ కనుక వాళ్ళు ఆ ఓపెనింగ్స్ లో అడావిడి చేస్తారు సాయంత్ర పాలా చేస్తారు ఏది రొటీన్ ఆ గతంలో ఉన్న హీరోలు అప్పుడు ఉండేది ఇప్పుడు ఈ హీరోలు ఉన్నాయి అంటే మిగతా హీరోలు ఉండదు అడావిడి వాళ్ళు ఒకవేళ అడావిడి చేసుకుంటా మైనస్ అవుతారు మొన్న ఈ గతంలో చూసేటరు ముగ్గురు హీరోలు రీసెంట్ గా హడావిడి చేసి రేట్లు పెట్టారు ఏమైనా మూలకొస్తున్నారు వచ్చినారు మూడు రోజులు కనుక ఐదు వేలకు వర్కౌట్ అవుతుంది వాళ్ళకి వర్కౌట్ అవుతుంది వీళ్ళకు కూడా ప్రొడ్యూసర్లు చేస్తున్నారు ప్రభుత్వాలు ఏమాత్రం ఇంగితించారని లేకుండా ప్రజల్ని దోచుకునే వ్యవహారం ఇది అలా చేయకూడదు మనం సినిమా బాగుంటే ఆడద్ది ఇంకో నాలుగు రోజులు ఎక్కువ ఆడద్ది అంతేగాని అందుకని ఆడద్దో లేదో సినిమా విషయం ఏముందో మూడు రోజుల్లో పడుకుంటుందేమో కనుక మూడు రోజులను పిండేసుకోవాలి ప్రేక్షకుల దగ్గర వాళ్ళ అభిమానాన్ని ఎక్స్పాయిట్ చేసేయాలి అని చెప్పి ప్రొడ్యూసర్లు ఆలోచించటం దానికి ప్రభుత్వాలు ఊతంగా ఉండటం ప్రభుత్వాలు అంతే సామాన్యుడి కన్నా డబ్బు వాళ్ళకి ఉన్నాయి ప్రభుత్వాలు మన రాష్ట్రంలో కాదు మీరు ఒక సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి ఒక డైరెక్టర్ గా ఒక నిర్మాతగా ఒక నటుడిగా ఉన్న మీరు ఇండస్ట్రీ బాగు కోరుకోరా మీరు ఇది ఇండస్ట్రీ బాగు ఇది ఇండస్ట్రీ నాశనం ఇది ఈ బెనిఫిట్ షోలు వేసి వేసే నాశనం అయింది ఇండస్ట్రీ అనవసరంగా బోగస్ స్టామినా ప్రతి ఒక్క హీరో బోగస్ స్టామినా ఈ నాలుగు రోజులు ఈ బ్లాక్ లో ఇన్ని కోట్లు కలెక్ట్ చేసిందని బోగస్ హీరో స్టామినా వేసుకుని రేట్లు పెంచుకుని నాశనం చేశారు మీకు తెలుసా ఇండస్ట్రీ ఏంటో ఇండస్ట్రీ ఏంటో ఉన్న రేట్లు పెంచి రేట్లు పెంచి నాశనం చేసి బోగస్ బోగస్ స్టామినార్ ఇండస్ట్రీ నాశనం చేశారు ఇండస్ట్రీ బాగు కాదు ఇది హితం కాదు అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు అట్లా మాట్లాడితే ఇక్కడ జనసేన నాయకులు మీరు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్షతో మాట్లాడుతున్నారని అంటారు చూసుకోండి ప్రొడ్యూసర్ సంబంధం లేదు ఇది పవన్ కళ్యాణ్ సంబంధం లేదు ఏ హీరోకి సంబంధం ఉండదు రేట్లు పెంచడంలో ఇది ఓన్లీ ప్రొడ్యూసర్లే అది తెలుసుకోవాలి ప్రొడ్యూసర్లు ఖర్చు పెట్టాడు వాడు అడుగుతాడు ఈ హీరోలు అడగరు ఏ హీరోను మా రేట్లు పెద్దంటే ఏ హీరో అడగరు వాళ్ళకే సంబంధం వాడు ఓన్లీ ప్రొడ్యూసర్ అడుగుతాడు ఆ లే అంటున్నాను నేను అంతే హీరో సంబంధం లేదు వాళ్ళ ప్రజానికి వాళ్ళ పూసుకుంటే వాళ్ళ కర్మ అది హీరోలకు సంబంధం లేదు ఏ హీరో అడగరు రేట్లు పెద్దమని రైట్ ధన్యవాదాలు చిట్టిబాబు గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చింది